Hi, hello, good morning. Kadali Telugu creations మీకు అందరికీ స్వాగతం అండి. నా వీడియోస్ను చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. మీ అందరి సపోర్టు ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను 3 సాయిబాబా గుళ్ళను చూపిస్తున్నాను. మొదటిది స్పెన్సర్ కు దగ్గరగా ఉన్న బాబాగారి గుడి. రెండవది టూ టౌన్ దగ్గర ఉన్న సాయిబాబా గుడి. ఈ బాబాగారి గుడిని అన్ని రకాల కాయగూరలతో అలంకరించారు. మూడవది సాయి భావజ్ఞ కాలనీలో సాయిబాబా గుడి. ఈ మూడు గుళ్ళు చూస్తూ గురు పౌర్ణమి విశిష్టతను తెలుసుకుందాం.
వేదవ్యాస మహర్షి మానవ జాతికే గురువు.
అందుకే ఆయన పేరిట వ్యాస పూర్ణిమ రోజున గురు పౌర్ణమిగా పండుగను జరుపుకుంటాం.
ఈ రోజున దేశమంతా గురు పూజ మహోత్సవాన్ని జరుపుకుంటారు.
ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే.
ఆ తర్వాత మనకి జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు.
అలాంటి గురువులను పూజించడం కోసం నిర్ణయించిన తిథి గురు పౌర్ణమి. గు అంటే అంధకారం, రు అంటే నిరోధించుట లేక నశింపచేయుట అని అర్థం. అంటే గురువు అనే పదానికి అజ్ఞానాన్ని నశింపచేయువారు అని అర్థం. అప్పటి వరకు మౌఖికంగా ఒకరి నుంచి ఒకరికి సాగిన వేద జ్ఞానాన్నంతటిని ఒక చోటకు చేర్చి 4 విభాగాలుగా విభజించి వేద వాగ్మయాలను సామాన్యుడి చెంతకు చేరేలా చేయడంలో వ్యాసుడు ఎంతో కృషి చేశాడు.
పంచమ వేదంగా పేరు తెచ్చుకున్న మహాభారతాన్ని మనకు అందించిన వ్యాస భగవానుడు జన్మించిన రోజు కాబట్టి ఈ రోజును గురు పౌర్ణిమ లేదా వ్యాస పౌర్ణిమగా పాటిస్తున్నారు. భారతీయ సంస్కృతిలో గురువులకు ప్రత్యేక స్థానం ఉంది.
యోగ సాంప్రదాయంలో పరమశివుడు ఆదియోగి.
గురు సాంప్రదాయంలో శివుడే ఆది గురువు. పరమశివుడు తాండవం చేసే సమయంలో ఆయన చేతి డమరకం నుంచి నాదం పుట్టింది.
నాదం నుంచి వేదం పుట్టింది.
ఈ వేదాన్ని శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునకు ఉపదేశించాడు.
శివకేశవులకు భేదం లేదు, ఇద్దరూ ఒకే పరమాత్మ యొక్క భిన్న కోణాలు.
బ్రహ్మదేవుడు ఈ వేదాన్ని ప్రామాణికంగా తీసుకుని సృష్టి చేశాడు.
ఆ తర్వాత ఈ వేదాన్ని బ్రహ్మదేవుడు తన కుమారుడైన వశిష్ఠ మహర్షికి, ఆయన తన కుమారుడైన శక్తి మహర్షికి ఉపదేశం చేశాడు.
శక్తి మహర్షి తన పుత్రుడైన పరాశర మహర్షికి, ఆయన తన కుమారుడైన వ్యాస మహర్షికి ఉపదేశించాడు.
ఈ మధ్యలో చాలా యుగాలు గడిచిపోయాయి. అనేక మందికి ఈ మహాజ్ఞానం ఉపదేశించబడింది. కానీ అప్పటి వరకు వేదం ఎప్పుడు గ్రంథస్థం కాలేదు.
గురువుల ద్వారా విని నేర్చుకునేవారు.
అందుకే వేదానికి శృతి అని పేరు. మొదట్లో వేదం ఒకటిగానే ఉండేది.
కానీ కలియుగంలో మనుషుల యొక్క ఆయుష్ను, బుద్ధిని, జ్ఞాపక శక్తిని దృష్టిలో ఉంచుకుని కలియుగ ప్రారంభానికి ముందు వ్యాస మహర్షి ఒకటిగా ఉన్న వేదాన్ని 4 వేదాలుగా విభజించి వేదవ్యాసుడిగా పేరుగాంచారు.
ఆయనే మొట్టమొదటిసారిగా వేదాన్ని గ్రంథస్థం చేశారు.
వేదవ్యాస మహర్షి మానవ జాతికే గురువని తెలుసు కదా. శ్రీహరి అంశతో సత్యవతి పరాశరునికి జన్మించిన వాడే వ్యాసుడు.
ఈయన వల్లే కురువంశం అభివృద్ధి చెందింది. పాండవ అగ్రజుడైన ధర్మరాజుకి ప్రతిస్మృతిని ఉపదేశించింది వ్యాసుడే.
దానిని ధర్మరాజు ద్వారా అర్జునుడు ఉపదేశం పొంది దేవతలను మెప్పించి అస్త్రశస్త్రాలు పొందాడు. కురుపాండవ చరిత్ర ఖ్యాతి పొందేట్లుగా జయం అనే పేరిట గ్రంథస్థం చేశాడు వ్యాసుడు. అదే ఆ తర్వాత కాలంలో మహాభారతమయ్యింది. అష్టాదశ పురాణాలు వ్రాసింది వ్యాసుడే. ఇంకా భాగవతాన్ని రచించాడు. వ్యాస పౌర్ణమి రోజు కొత్త అంగవస్త్రం మీద బియ్యం పోస్తారు. ఆ బియ్యం పైన నిమ్మకాయలు ఉంచుతారు. శంకరులు అతని నలుగురు శిష్యులు వచ్చి దానిని అందుకుంటారని నమ్మకం.
పూజ అయ్యాక ఆ బియ్యం గుప్పుడు తీసుకుని తమ ఇళ్లల్లో బియ్యంలో కలుపుతారట. బియ్యం కొత్త వస్త్రం లక్ష్మికి చిహ్నం.
నిమ్మపళ్ళు కార్యసిద్ధికి సూచన. బియ్యం నిమ్మపళ్ళు లక్ష్మీ కటాక్షానికి చిహ్నం.
గురు పౌర్ణమి నాడు విష్ణు పురాణం దానం చేస్తే విష్ణులోకం పొందుతారట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.